నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తావంతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అండ్ లైఫ్ సుధా గారు ఉన్నారు మాట్లాడదాం గారు నమస్తే నమస్కారం ఆఫ్టర్ లాంగ్ కరెక్ట్ పండ్లు తెలుసు కదా కదా చెప్పాను మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది అది నాకు తెలుసు నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ అంటే లగ్నం మేజర్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు కానీ రాశి ఓకే నక్షత్రం ప్రకారం కూడా రాసి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి ఫర్ ద బెటర్ వెల్ బీయింగ్ అనుకోవచ్చు లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు అలాగే జమ్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా నేను చాలా నమ్మున్నాను మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు సర్టిఫైడ్ జమాలజిస్ట్ అయితే మరి ఆ జమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పారు మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం తప్పక రాశి వైస్ వెళ్దాం ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది ప్రేక్షకులకు అర్థం అవ్వాలి కదా తప్పకుండా వాళ్ళ నక్షత్రాలు తెలుస్తాయి కదా సో చాలా మందికి ఏంటంటే బర్త్ స్టోన్ బర్త్ స్టోన్ అని బర్త్ స్టోన్ పెట్టుకుంటూ ఉంటారు సో దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్ గా చూస్తాము బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే పన్నెండు రాసులే కనుక దాని గురించి మాట్లాడుకోవాలి రాశి వైజ్ గా మీరు మాట్లాడుతూ ఉన్నారు ఏ రాశి వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవచ్చు ప్రత్యేకించి ఏ జెమ్ స్టోన్ వాళ్ళకి ఖచ్చితంగా పనిచేస్తుంది అనేది చెప్తూ ఉన్నారు మరి మేషరాశి గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం వృషభ రాశి ఈ రాశి వాళ్ళు ఏ స్టోన్ వేసుకోవాలి ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి తప్పక ఫస్ట్ ఎందుకు స్టోన్ వేసుకోవాలి అనేది తెలియాలి అందరికీ ఎందుకంటే అవగాహన ఉండదు వాళ్ళేమో కన్ఫ్యూజన్ లో ఉంటారు నేను ఇందాక అన్నట్టు ఒక్కొక్క స్టార్ అంటే రెండున్నర స్టార్ కాదు రెండు పావు స్టార్స్ ఉంటాయి ఒక దాంట్లో బట్ వాళ్ళు ఏంటంటే బర్త్ స్టోన్ అంటారు దానికి రాసి తెలియదు వాళ్ళకి నక్షత్రం తెలియదు అంటే నక్షత్రం వరకు తెలియచ్చు మళ్ళీ రాసి తెలియదు దాంట్లో ఏమో నేను ఇది వేసుకుంటా అంటారు అలాంటప్పుడు ఏంటంటే ఫుల్ జాతకం పరిశీలించుకోవాలి ఎందుకు పరిశీలించుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట మనం ఇందాక చెప్పినట్టు సింగిల్గా మనం ఏమి చేయలేము సో అన్నీ కలిపి వచ్చినప్పుడు ఏది సూట్ అవుతుంది వాళ్ళకి జాతకరీత్యా అది ఇవ్వడం అనేది జరుగుతుంది ఎందుకు ఇవ్వాలి జాతిరత్నం ఎందుకు వేసుకోవాలి ఎందుకు రెమెడీస్ వేసుకోవాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్ జాతిరత్నం అనేది ఏంటంటే మనకి కరెక్ట్ అయింది వేసుకుంటే మనం ఇప్పుడు వన్ స్టెప్లో ఉన్నాం అనుకో మనం మెట్లెక్కి వెళ్తున్నాం అనుకుందాం కాసేపు ఒక మెట్లు రెండు మెట్లు దూకొచ్చు మూడు మెట్లు దూకొచ్చు పది మెట్లు అయితే అనవసరం కదా అంటే ఏంటి అడ్డం వస్తాయి ఆబ్స్టికల్స్ వస్తాయి అనేది లెక్క సో అదే మనం ఏంటంటే ఇప్పుడు స్విచ్ వేస్తే అంటే ఒకటి నొక్కితే మనం లిఫ్ట్ ఎక్కి వెళ్తున్నాం అలాగే జాతి పని చేస్తాయి ఎందుకు పనిచేయాలి అలాగా అంటే చాలా మంది ఏంటంటే తొందరగా పైకి వెళ్ళాలి నేను బాగా ఉన్నత స్థాయికి రావాలి లైఫ్ లో సెటిల్ అవ్వాలి అన్ని కావాలి అన్నీ అంటే ఏంటి డబ్బుతో సహా రిలేషన్షిప్స్ కూడా సో ఇవన్నీ కావాలి స్మూత్ గా ఉండాలి లైఫ్ పీస్ఫుల్ గా ఉండాలి హ్యాపీగా ఉండాలి అన్నప్పుడు మనం జాతిరత్నం వేసుకుంటే ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది ఇదే తప్పు జాతిరత్నం వేసుకున్నప్పుడు అంటే ఏంటంటే కరెక్ట్ గా సూట్ అవ్వలేదు అలాంటిది వేసుకున్నప్పుడు కిందకి వెళ్లే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఎస్పెషల్లీ మనం చాలా మంది బిజినెస్ పీపుల్ వస్తూ ఉంటారు కదా వాళ్ళు చెప్తూ ఉంటారు నేను ఇది వేసుకున్న వెంటనే నాకు ఇలా అయిపోయింది అంటే నీళ్ళలాగా డబ్బు ఖర్చు అయిపోతుంది అక్కడ యాక్సిడెంట్స్ అయ్యాయి రిలేషన్షిప్ ప్రాబ్లం వచ్చింది రిజల్ట్ ఒక వన్ టెన్ వన్ వీక్ లో తెలిసిపోద్దు అదొక్కటే కాకుండా స్టోన్ ఎలాంటిది ఎంచుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్ ఆ స్టోన్ అనేది ఏంటంటే దాంట్లో కల్మషం ఉండకూడదు అంటే ఏంటి మనకి తెలిసిన మినరల్స్ కింద నుంచే వస్తున్నాయి మనం మైన్ చేస్తూ వస్తున్నాయి మైనింగ్ చేసిన స్టోన్స్ ఇవి ఇది ఆల్ ఓవర్ ద వరల్డ్ నుంచి వస్తాయి మనకి దాంట్లో ఏంటంటే కట్ చేసినప్పుడు సరిగ్గా ఉండాలి అందుకనే త్రీ సీస్ చెప్తాం అనమాట కలర్ క్లారిటీ కట్ ఇవి మూడు సరిగా లేనప్పుడు లోపల క్రాక్స్ ఉన్నా కూడా మనం వేసుకుంటే అది రివర్స్ చేస్తుంది క్రాక్స్ కూడా ఉండకూడదు కొంచెం కూడా ఇవన్నీ చూసుకోవాలి అండ్ కలర్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సో ఇన్ని చూసుకున్న తర్వాతే మనం ఒకటి ప్రిస్క్రైబ్ చేయడం అనేది జరుగుతుంది ఎప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే జెమాలజిస్ట్ ఎస్పెషలీ చదువుకున్న వాళ్ళు సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోండి సర్టిఫైడ్ ల్యాబ్స్ నుంచి ఎందుకంటే ఆ కట్ అనేది బాగుంటుంది క్లారిటీ అనేది బాగుంటుంది ఎందుకని వేసుకుంటున్నది వేసుకునేది ఎందుకు ఉన్నత స్థాయికి రావడానికి అంతే కదా ఏదో ఒక విషయంలో కొన్ని అన్ని విషయాల్లో మీ లైఫ్ బాగుండాలి అంటే అది మీకు కావాల్సినప్పుడు మీరు చూసుకోవాలి కదా ఎవరైనా సరే ప్రేక్షకులు వీళ్ళు చూసుకోవాలి చూసుకోవాలంటే ఫస్ట్ జాతకం పరిశీలించుకోవాలి పరిశీలించుకున్న తర్వాత జమాలజీస్ దగ్గరికి వెళ్ళి ప్రాపర్ అంటే చాలా మంది ఏంటంటే డల్గా ఉన్న స్టోన్ తీసుకుంటారు చాలా డల్ నాకు పిక్చర్లు పెడుతూ ఉంటారు అనమాట ఏంటి ఇలా ఉంది అది తక్కువ రేటుకు వచ్చింది వస్తుంది తక్కువ నుంచి ఎక్కువకు వస్తే రొట్టె అంతే కదా మన పనిని పట్టే కదా మనకి ఇస్తారు అలాగే కదా ఇది కూడాను సో ఇది తీసుకునేప్పుడు కూడా కొంచెం చూసుకుని తీసుకోవాలి ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ వేసుకుంటాం ఇవాళ వేసుకుని రేపు తీసేయం కదా జాతిరత్నాలు ఎందుకు ఇస్తున్నాం ఒంటి మీద ఉండాలి అని కదా సో ఒంటి మీద ఉండాలంటే కొద్ది అంటే కొన్ని ఏళ్ళు అనేది ఉంటుంది so it it is not one year or two years it may be seven years six years 10 years it depends, depends. Yeah. so 20 years petkune vallu kuda so ఇది లాంగ్ టర్మ్ ఆలోచించమని చెప్తూ ఉంటాను అనమాట ఇప్పుడు పెట్టుకున్నాను నేను ఏదో కలర్ వాళ్ళు పెట్టుకున్నాను అయిపోయింది కాదు కదా సో లాంగ్ టర్మ్ ఆలోచించి దాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ కింద తీసుకుని చేయడం అనేది బెటర్ వాళ్ళ కోసం మన కోసం కాదు వాళ్ళ కోసమే వాళ్ళు చేసుకోవాలి సో మన వృషభ రాసి వాళ్ళకి వస్తే వాళ్ళు వాళ్ళేమో ఏంటంటే ఆర్ట్ రంగంలో చాలా బాగుంటారు అంటే నేను చూసింది ఏంటంటే ఎర్త్ ఇది కదా సో వెరీ గ్రౌండెడ్ పీపుల్ యాక్చువల్లీ అండ్ ఇంట్యూషన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది నాకు ఋషు రాసే వాళ్ళకి చాలా మందిని చూస్తాను అలాగా అండ్ ఆల్సో వీళ్ళకి ఫ్రెండ్స్ ఫ్యామిలీ అంటే చాలా మక్కువ ఉంటుంది ఇష్టం ఉంటుంది యాక్చువల్ గా జనరల్ గా చూసా చూసామంటే ఎందుకంటే చంద్రుడు ఇక్కడే ఎగ్జాల్టెడ్ అంటే చాలా బాగుంటుంది అంటే ఏంటంటే అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అనే ఒక రాశి అనిపిస్తుంది ఎప్పుడు నాకు ఎందుకంటే నా నా కొడుకు కూడా ఉన్నాడు అనమాట ఇందులో సో వచ్చేవాళ్ళు ఉంటారు కదా మనకి ఎప్పుడైనా ఏంటంటే మనం అధిపతి పట్టి మనం ఇస్తూ ఉంటాం సో వృషభ రాశికి అధిపతి ఎవరు మనకి శుక్రు శుక్రుడికి మనం ఏంటి లక్ష్మీదేవిని కూడా పోల్చుకుంటాము నెంబర్ సిక్స్ కూడా చెప్పుకుంటూ ఉంటాము అలాగే కలర్స్ చూసామంటే మనం పింక్ వైట్ ఇట్లా చెప్పుకుంటూ ఉంటాం గోల్డ్ కలర్ సిల్వర్ ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాము సో వీటికి వజ్రం అనేది ఇస్తాం వజ్రం అనేది లో చెప్పాం లో చెప్తాం అండ్ ఆల్సో ఇది ఎప్పటికైనా మనం ఎక్కువ సిల్వర్ లో మనం ఇవ్వనే ఎప్పుడు గోల్డ్ లోనే ఎక్కువ చెప్తూ ఉంటాం రింగ్ ఫింగర్ కే వేసుకోమని చెప్తూ ఉంటాం సో నేను ఎలాగో లక్ష్మీదేవిని తీసుకొచ్చాను కనుక తప్పక డబ్బు రూపేనో అదే కదా మరి ఐకనోగ్రఫీ లక్ష్మీదేవి ఏంటి నుంచునే డబ్బులు ఇచ్చే ఆనందం ఇచ్చే అంటే డబ్బులు అంటే అందరికీ ఆనందమే కదా ఐశ్వర్యం అన్ని రకాల ఐశ్వర్యాలు అంతే ఇచ్చే అని మనకి తెలుసు సో లక్ష్మీదేవిని కొలవడం అనేది చాలా మంచిది ఎవ్రీ ఫ్రైడే ఫ్రైడే కొలవడం అనేది మంచిది అలాగే మనం చూసామంటే వెంకటేశ్వర స్వామిని కూడా కొలుస్తూ ఉంటారు వీళ్ళు సో ఎవరికైనా కుల దేవతలు ఉంటారు కదా ఎవరినైనా కొలవచ్చు కానీ ఈ రెండు మెయిన్ దోషం రాసే వాళ్ళకి వాళ్ళని కొలిస్తే కనుక తప్పక మంచి జరుగుతుంది ఎస్పెషలీ ఆన్ ఫ్రైడేస్ అనమాట సో బాగుంటుంది అండ్ ఆల్సో ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టు మూన్ ఎగ్జాల్టెడ్ పొజిషన్ కనుక చాలా చాలా బాగుంటుంది యాక్చువల్ గా వీళ్ళది అండ్ ఆల్సో జాతకం పరిశీలించిన తర్వాత మనకి అన్ని వివరంగా తెలుస్తాయి యాక్చువల్ గాను జనరల్ గా అయితే మనం మాట్లాడుకునేది అంటే వైట్ కలర్ లోనే మనం పింక్ కలర్ లో కూడా డైమండ్స్ ఉంటాయి అందుకనే మళ్ళీ పింక్ డైమండ్స్ కొంతమంది ఏంటి ఒక అతను నాకు ఫోన్ చేసి నాకు డైమండ్ ఇచ్చారు వెయ్యి రూపాయలకి ఇచ్చారు అప్పుడు ఎప్పుడూ అన్న నేనా వెయ్యి రూపాయలకి డైమండ్ ఎక్కడ వస్తుంది బాబు అంటుంది కూడా రాదు అలా అలా అయిపోయింది అంటే ఏంటంటే ఏవో తెల్ల స్టోన్స్ ఇచ్చేసి అమ్మే అందుకనే సర్టిఫైడ్ జమ్స్ తీసుకోండి అని చెప్తూ ఉంటాను అనమాట సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోండి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఇచ్చే వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు అని తెలియాలి వాళ్ళకి ఆ దాంట్లో కూడా అవగాహన ఉండాలి కదా ఉంటే తీసుకుంటే బెటర్ రెమెడీ రెమెడీలో చేసుకోవాలి అనుకుంటే ఓన్లీ లక్ష్మీదేవి ఆరాధన చేయొచ్చు అండ్ ఆల్సో ఎనీ దేవి ఆరాధన చేయడం అనేది మంచిది అలాగే కుబేరుడు చేయొచ్చు లక్ష్మీ కుబేరులు చేయొచ్చు హోమాలు చేస్తారు పూజలు చేస్తారు లక్ష్మీ కుబేరు బాగా పనిచేస్తుంది ఎందుకంటే ప్రతితే అసలు లక్ష్మీదేవి ల కదా వీనస్ అంటేనే మనం అదే చెప్తాం అండ్ ఆల్సో దీంట్లో పుట్టిన వాళ్ళు చాలా అందంగా ఉంటారు బాగుంటారు అంటూ ఉంటాం రా కానీ అవన్నీ కూడా చూడాలనుకో జనరల్ గా అయితే అంతే అందరూ అందమైన వాళ్ళు అకార్డింగ్ టు మీ సో బాగుంటారు అని చెప్పాలన్నమాట సో చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ చేస్తారు డెఫినెట్ గా డైమండ్స్ కి సంబంధించినటువంటి డైమండ్స్ ని ఎక్కువగా పెట్టుకోవాల్సినటువంటి రాశి కాబట్టి సో అది ఖచ్చితంగా డైమండ్ ని పెట్టుకుంటున్నాం అంటే ఫస్ట్ అసలు జాతక పరిశీలన చేయించుకుని దెన్ వెళ్తే బెటర్ బెటర్ రైట్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ నమస్తే